So shock. అమ్మా, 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 ఏమైందమ్మా?
అత్తయ్య, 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 అత్తయ్య.
అమ్మా, మా అమ్మ పరిస్థితి ఎలా ఉంది డాక్టర్?
కూర్చోండి.
సిట్.
మీ అమ్మగారికి అథెరోస్క్లెరోసిస్ అంటే గుండెకి రక్తం సప్లై చేసే మార్గంలో కొలెస్ట్రాల్ అడ్డుపడుతుంది. దాన్ని క్లియర్ చేయాలి, లేదా బైపాస్ సర్జరీ చేయాలి. బైపాస్ సర్జరీకి అయితే సుమారు 3 లక్షల వరకు అవుతుంది.
ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, మా అమ్మకి క్యూర్ అయితే చాలు.
Don't worry, everything will be all right.
Thank you doctor. Come on.
Satya, ఇప్పుడు అంత డబ్బు ఎలా ఏర్పాటు చేయగలవు?
నువ్వు అమ్మ దగ్గర ఉండు, నేను ఏదో విధంగా డబ్బు అరేంజ్ చేస్తాను. Take care.
వెళ్ళు.
డాక్టర్, chairman గారు మదర్ అడ్మిట్ అయ్యారు.
Yes
Very urgent sir.
sister, నేను మళ్ళీ వస్తాను.
Okay sir.
Sir, doctor, doctor, పేషెంట్ని చెక్ చేస్తూ మధ్యలో వదిలేసి వెళ్ళిపోతున్నారేంటి?
వస్తానమ్మా. అవతల పేషెంట్ VIP, immediate గా అటెండ్ కావాలి.
ఏంటి డాక్టర్ అంత అన్యాయంగా మాట్లాడుతున్నారు? చావు బతుకులో ఉన్న పేషెంట్ మధ్యలో వదిలేసి వీఐపీ అంటూ వెళ్తారేంటి? వీఐపీలు తప్ప మామూలు వాళ్ళు మనుషులు కారా?
మేడం, అవతల పేషెంట్ ఎవరో తెలుసా? ఈ హాస్పిటల్ కట్టించిన చైర్మన్ కి తల్లి గారు.
ఎవరైతే మాకేమిటండి, మీ నిర్లక్ష్యం వల్ల ఆవిడకి ఏమైనా అయితే?
ఓ పని చేయమ్మా, వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళు.
What is the matter?
Nothing sir, she unnecessarily exciting.
Sir, సార్, నా పేరు సంధ్య. మీ వసుంధర గ్రూప్ ఆఫ్ కంపెనీస్ లో కంప్యూటర్ సెక్షన్ లో పనిచేస్తున్నాను.
Oh, I see.
Patient మాకు కావాల్సిన వారు హార్ట్ ప్రాబ్లమ్ అని చెక్ చేస్తుండగా వీఐపీ వచ్చారంటూ మధ్యలో వదిలేసి వచ్చేసారు సార్. అదేమిటని అడిగితే వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళమంటున్నారు sir.
Doctor, is that true?
లేదు సార్, నేను
ప్లీజ్ డాక్టర్, ప్లీజ్. ఎవరండి విఐపి? ఎవరా విఐపి? జబ్బుతో మన దగ్గర వచ్చిన ప్రతి మనిషి మనకి విఐపియే. ఇక్కడ విఐపి అంటే వెరీ ఇల్ పర్సన్ అని అర్థం, వెరీ ఇంపార్టెంట్ పర్సన్ అని కాదు. Wait wait ప్లీజ్.
sir అది
ఇక్కడ నా కుటుంబం నీ కుటుంబం అనే ప్రయారిటీ ఉండకూడదు. మీరందరూ డ్యూటీ వదిలేసి నా తల్లి కోసం రావడం నాకు చాలా అన్ఈజీగా ఉంది. Please doctor, go and attend her.
Sorry sir.
Thank you very much. I'm sorry madam, వాళ్ళ తరఫున నేను సారీ చెప్తున్నాను. I'm sorry.
Sir.
Yes, ఇంకేదైనా చెప్పాలా?
ఏం లేదు సార్, చిన్న రిక్వెస్ట్.
చెప్పండి.
పేషెంట్ నా కాబోయే అత్తగారు బైపాస్ సర్జరీ చేయాలి, 3 లక్షలు ఖర్చు అవుతుందన్నారు. నేను నా would be just middle class వాళ్ళం. సడన్ గా అంత డబ్బు తేవాలంటే కష్టం కదా. మీ కంపెనీలో ఏదైనా లోన్ శాంక్షన్ చేస్తే నా మంత్లీ శాలరీలోంచి కట్ చేసుకునే ప్రొవిజన్ ఏదైనా?
అవన్నీ ఆఫీస్ వ్యవహారాలు. నేను చైర్మన్ అయినా డీటెయిల్స్ నాకు పెద్దగా తెలియవు.
సార్, నేను మీ కంపెనీలో పనిచేసే ఎంప్లాయీ సార్. మా కష్ట సుఖాలు మీరు పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు sir? Please consider me sir.
Okay okay okay, me feelings నాకు అర్థమైంది. ప్లీజ్ ఏడవకండి. I will definitely help you. Okay. Hello, administration office, I'm Bhavani Prasad speaking. New admission, cardiology department. Patient పేరేంటి?
Janaki.
Janaki. Operation కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసి ఆ బిల్లు నా పర్సనల్ అకౌంట్లో వేయండి. Thank you. Is that okay for you?
Thank you sir.
ముందు ఆ కన్నీళ్ళు తుడుచుకోండి ప్లీజ్.
సార్, డాక్టర్ గారు మిమ్మల్ని పిలుచుకురమ్మన్నారు అమ్మగారికి.
ఓ రే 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 రే, ఏంటి బాగా అల్లరి చేస్తున్నాడా? ఇటు
నేను వెళ్ళి పాలు తీసుకొస్తాను.
సరే. లేదురా, దా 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 ఊరుకోమా, ఊరుకో ఊరుకో.
మీ అమ్మగారికి ఎలా ఉంది సార్?
పర్వాలేదు. హై బీపీ, ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడిపోతుంటుంది. మీ అత్తగారికి ఎలా ఉంది?
ఇప్పుడు ఓకే సార్, డాక్టర్స్ చూస్తున్నారు.
ఓ
నాకివ్వండి సార్. ఎందుకమ్మా ఏడుస్తున్నా?
వచ్చావా? కోపం పోయిందా? ఎంతో కాలం బతుకునమ్మా, ఈ ముసల్దాన్ని క్షమించేయకూడదు. నీ మీద నాకేం కోపం లేదమ్మా. నా కోడలు వచ్చేసింది. నా కోడలు లక్ష్మీదేవి కోపం పోయి వచ్చేసింది. నా కోడలు నాతోనే ఉంటుంది. ఏమ్మా, ఇక్కడే ఉంటావు కదా?
నేను పుట్టింది ఇక్కడే అయినా పై చదువులకి స్టేట్స్కి వెళ్ళాను. అక్కడుండి మా కంపెనీ బిజినెస్ చూసుకునేవాడిని. అమెరికాలోనే ఓ అమ్మాయిని చూడడం, అమ్మకి ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకోవడం జరిగిపోయింది. నేనెప్పుడూ నా భార్యని ఇండియాకి తీసుకురాలేదు. నా భార్య మొహం ఎలా ఉంటుందో కూడా మా అమ్మకి తెలీదు. మొదట్లో కోపంగా ఉన్న కోడలు గర్భవతి అని తెలిసేసరికి కోపం తగ్గింది. అయ్యిందేదో అయ్యింది, కోడల్ని ఇంటికి తీసుకురమ్మని చెప్పింది. 4 నెలల పాటు అమ్మతో ఆనందంగా గడపాలని ఇండియాకి బయలుదేరాను నేను. నా బిడ్డతో వచ్చానే కానీ భార్యతో రాలేకపోయాను. నా బిడ్డ నా చేతిలో పెట్టి నా భార్య చనిపోయింది. మనవడు కోడలు కొడుకు వస్తున్నారని ఎంతో సంతోషంగా ఎదురు చూస్తున్న నా తల్లి.
వచ్చేసారు, నా కొడుకు కోడలు వచ్చేసారు. పదండి.
చిన్నమ్మగారు ఏరు బాబు?
కోడలేదురా?
అమ్మా,
కోడలేది?
నీ మనవడు.
మనవడు సరేరా, కోడలేది
అమ్మా, అది
చెప్పు. రానందా రానందా? పెళ్లి కొప్పుకొని దాని మొహానికి బిడ్డను ఒకసారి చూపించండి చాలు. నేను మాత్రం ప్రాణం పోయిన ఆ గడప తొక్కను, ఆవిడ మొహం చూడను అందా. నేనే పాపిష్టి దాన్నిరా. కొడుకు కోడలు కలిసి తిరుగుతుంటే చూసే అదృష్టానికి నేను నోచుకోవద్దు. ఆ యోగం నాకుండొద్దు.
అమ్మా, అమ్మగారు,
అమ్మా,
దేవుడు మీకు చాలా అన్యాయం చేశాడు సార్. I'm sorry.
సంధ్య,
చెప్పండి సార్.
ఏం లేదు, ఒక విషయం మిమ్మల్ని,
అడగండి సార్.
చాలా సెన్సిటివ్ విషయం.
చెప్పండి, I can understand.
Thank you, thank you Sandhya. Understand చేసుకోకపోయినా నష్టం లేదు, కానీ మిస్అండర్స్టాండ్ చేసుకోకుండా ఉంటే.
వరే వరే చెప్పండి.
ఇందాక మీరన్నారు ఎన్ని జన్మలెత్తినా నా రుణం తీర్చుకోలేను అని.
అవును సార్ అన్నాను. అది నేను మనస్ఫూర్తిగా అన్నమాట.
జన్మలెత్తక్కర్లేదు, జస్ట్ 4 months నటిస్తే చాలు.
నటించడమా?
4 నెలల్లో అమెరికాకు వెళ్ళిపోతున్నాను. ఆ వెళ్ళే వరకు మా అమ్మకి మీరు కోడలుగా నటిస్తే చాలు. చూశారుగా సంధ్య, మా అమ్మ మిమ్మల్ని చూసి తను కోడలనుకుంది.
నేను మీ తల్లి కోడలుగా నటించడం అంటే మీకు నేను భార్యగా నటించడం మీకు తెలుసా?
అది జస్ట్ నటించడం అంతే.
సార్, నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను. మేమిద్దరం రేపో మాపు పెళ్లి చేసుకోబోతున్నాం. ఈ టైంలో నేను మీకు భార్యగా నటిస్తే అసలు మీరేం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు. ఏ అమ్మాయి పరాయి మగవాడికి భార్యగా నటించడానికి ఒప్పుకోదు. సారీ సార్, మీరు నాకు బాసే కావచ్చు, మీరు చేసిన సహాయం గొప్పదే కావచ్చు, కానీ దానికోసం నేను నా జీవితాన్ని పాడు చేసుకోలేను. ఒకవేళ మీరు చేసిన ఈ మేలుకి నేను ఈ పని చేసి తీరాలని మీరు నిర్బంధిస్తే మీకు మీ సహాయానికి ఓ నమస్కారం.
Sandhya, you got me wrong.
Yes, you are wrong.
Excuse me sir, may I come in sir?
Yes, come in.
I'm Satya, Sandhya ఉడ్బీని.
Hello.
మా అమ్మగారు ఆపరేషన్కి హెల్ప్ చేశారని తెలిసింది. Thank you sir.
Satya, పద వెళ్దాం.
1 minute. By the way, Sandhya మీతో వస్తుంది.
సత్య, నువ్వేం మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసు, నేనంతా విన్నాను. మా అమ్మగారు ప్రాణాలు కాపాడిన దేవుడు మీరు. మీ అమ్మగారు నాకు తల్లితో సమానం. సంధ్య మీతో వస్తుంది.
సత్య, అర్థం లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు.
కమాన్ సంధ్య.
నాకు వెళ్ళడానికి ఇష్టం లేదు, కానీ వెళ్తాను. నీకోసం, నా సత్య కోసం.